కన్నీటి వెనుక ఉన్న నిస్సహాయతను గుర్తించిన నీడ సంస్థ నోటి క్యాన్సర్తో మంచానికే పరిమితమైన డ్రైవర్ గాజుల సతీష్ కుటుంబానికి 5,000 ఆర్థిక చేయూతను అందించింది. సమాజ సేవే లక్ష్యంగా పనిచేస్తున్న నీడ సంస్థ మరోసారి మానవత సేవలో ముందడుగు వేసింది. గోదావరిఖని విఠల్ నగర్కు చెందిన గాజుల సతీష్ వృత్తిరీత్యా డ్రైవర్. ప్రతిరోజు డ్రైవింగ్ చేసే ఆదాయమే కుటుంబానికి జీవన ఆధారం. కానీ ఆయన గత 8 నెలలుగా నోటి క్యాన్సర్తో బాధపడుతూ మంచానికే పరిమితం కావడంతో సంపాదన పూర్తిగా నిలిచిపోయింది. ఆయనకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కుటుంబానికి ఆసరా అయిన వ్యక్తి అనారోగ్యంతో మంచాన ఉండడంతో వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో పూట గడవడం కూడా కష్టంగా మారింది. ఈ విషయం కాంగ్రెస్ నాయకులు, మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ ద్వారా తెలుసుకున్న నీడ సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ ఈ కుటుంబాన్ని ఆదుకునేందుకు తక్షణ చర్యలు చేపట్టారు. 50వ జన్మదినాన్ని ఒక సేవ సంకల్పంగా జరుపుకున్న ఎన్ఆర్ఐ దాత అలుగుబెల్లి వేణుగోపాల్ సహకారంతో పేషెంట్ వైద్య ఖర్చులు, కుటుంబ అవసరాల కోసం నీడ సంస్థ తరపున 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా నీడ అధ్యక్షులు రమేష్ గౌడ్ మాట్లాడుతూ, జన్మదినం అనేది కేవలం వేడుక కాదు, అవసరంలో ఉన్న కుటుంబానికి ఆసరా ఇవ్వడానికి ఒక అవకాశంగా వేణుగోపాల్ చూపించిన మానవత సంకల్పం సమాజానికి ఆదర్శం, స్ఫూర్తి అని తెలిపారు. సమాజంలో అవసరంలో ఉన్న కుటుంబాలకు సహాయం అందించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని నీడ సంస్థ కోరింది.
ఈరోజు నిజంగా హృదయాన్ని కదిలించే విషయము. విఠల్ నగర్కి చెందిన గాజుల సతీష్, వయసు 44 సంవత్సరాలు, డ్రైవర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. సో వాళ్ళు 9th class, 10th class చదువుతున్నారు. ఇతను పని చేస్తేనే కుటుంబం గడిచే పరిస్థితి. సో ఇతను మంచాల పడేసరికి, నోటి క్యాన్సర్ వచ్చి మంచాల పడేసరికి ఇల్లు గడవని పరిస్థితిలో ఉంది. అతనికి ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళడానికి ఛార్జీలకు కానీ ఇతర ఇబ్బందులు, అతనికి అన్నం తినలేని పరిస్థితి, జ్యూస్ చేసి పెట్టాలి అన్నా కూడా కనీసం ఎలాంటి ఆర్థిక సాయం లేని పరిస్థితిలో ఆ ఇంటి మహిళ ఏడుస్తూ మనల్ని సంప్రదించింది. చుక్కల సీనన్న ఇక్కడ కాబోయే మాజీ కార్పొరేటర్, ఇప్పుడు కాబోయే కార్పొరేటర్, నీడ శ్రేయోభిలాషులు. ఎక్కడ నిజంగా ఇలాంటి జెన్యున్ కేసు ఉంటే చెప్పి వాళ్ళతో పాటు అతను సహాయం చేస్తూ సంస్థ తరపున కూడా చేపిస్తాడు. నాకు చెప్పిన వెంటనే ఈ వీరను కదిలించేసింది వీళ్ళ స్టోరీ. సో మా మిత్రుడు ఈరోజు అలుగుబెల్లి వేణు గారు, వేణుగోపాల్, తను గోదావరిఖని నివాసి, ఆస్ట్రేలియాలో ఉంటున్నారు, ఎన్ఆర్ఐ. నీ ఏదన్నా కార్యక్రమానికి ఉపయోగించమని మనకు డబ్బులు ఇచ్చారు. దానిలో నుంచి 5,000 రూపాయలు ఈరోజు గాజుల సతీష్కు మనం ఆర్థిక సాయం చేస్తున్నాము. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక నిరుపేద కుటుంబానికి ఒక 10 రోజుల మందమన్న ఏడుపు కన్నీళ్లు తుడిచే పరిస్థితి చేసినటువంటి అలుగుబెల్లి వేణుగోపాల్ గారు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించాలని.
ఈ సేవా కార్యక్రమంలో నీడ సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు చుక్కాల శ్రీనివాస్, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.